నా అస్థి పంజరమా, ఏదో నా పెళ్ళాం చేత్తో ఫుడ్ తినాలని ఆశపడ్డావు, ఏర్పాటు చేశాను. వచ్చావా తిన్నావా వెళ్ళావా అన్నట్టుండాలి. తినేసి ఇక్కడే మఖం పెట్టాలనుకున్నావా ఎముకలు ఊడిపోతాయి, జాగ్రత్త.
ఓకే ఓకే సరు, కాస్త సాంబారు తీసుకురావే,
ఏంటి సరునా? కొవ్వు ఎక్కువైంది రోయ్. సరోజా, సాంబార్ తీసుకురా.
గారెలు కూడా తీసుకురావే.
అదేమిటండి రెండు విస్తలు వేశారు? అదెవరికి?
అదే చచ్చిపోయిన మా తాతయ్యకి. ఇది 7వ సంవత్సరం తద్దినం. మనవడా మనవడా, నువ్వు భోజనం చేసేటప్పుడు నీ పక్కనే నాకు కూడా ఆకు వేసి అన్నం పెట్టు, నీతో పాటు తినాలని ఆశగా ఉంది అన్నాడు. అందుకనే వేసాను అనమాట. ఆ ముసలాడు కొనాలి గార్లే తినేసి పోతాడు.
అయ్యో, ఏమిటండి ఇది? గార్లు ఎగిరిపోయి మాయమవుతున్నాయి.
అదే ఇంకే కాదే, మా తాతయ్య ఆత్మగా వచ్చి తినేసి ఉంటాడు. గారెలు పోషిస్తున్నాయే.
ఈ ఇంట్లో ఏదేదో జరుగుతోంది.
అదే జరుగుతుంది. ఊరే అస్థి పంజరమా, నీ వల్ల ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో చూడరా.
తట్టుకోవాలి.
రే ఆవురు ఆవురు అంటూ గారె లాగించావు కదా, ఇక్కడ
వెళ్దామని అనుకున్నాను, కానీ నా సరోజ వంగి వంగి వయ్యారంగా వడ్డిస్తుంటే నాకు ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చిందిరా.
ఫ్లాష్ బ్యాకా? ఇంకా నయం డూయిట్ పాడతానన్నావు కాదు. ఒరే బడుద్దాయ్, అది నా పెళ్ళంరా.
కావచ్చు పార్ట్నర్.
పార్ట్నరా? తేడాలు వస్తారా రే?
పార్ట్నర్, నాకు హెల్ప్ చేస్తావా?
ఏంటి
బాడీ మరీ వీక్గా ఉందిరా, నాకు వయాగరా మాత్రం తెచ్చిస్తావా?
వయాగరానా? వయాగరా మాత్రం వేసుకుని నువ్వు ఇప్పుడు ఏమో కోరుతాను. ఏ నిన్ను చిల్లికాల దూచి తీస్తాను రా.
అరే, నన్ను టార్చర్ పెడుతున్నావని చెప్పి జ్యోతి చిత్రంలో వేయిస్తా.
జోన్ చిత్రంలోనా? నన్ను అన్పాపులం చేయకు నాయనా, తప్పమ్మా.
ఏంటి గీతలు పెడుతున్నావు? లెక్కలేస్తున్నావా?
కాదు, రోజులు లెక్కేస్తున్నాను. అమ్మ షిరిడీకి వెళ్ళి ఇవాళకి 5 రోజులైంది.
షిరిడీకి వెళ్ళిన తల్లిని తలుచుకుంటున్నాడంటే వీడే నిజమైన సూర్య. నాతో చెప్పవా నువ్వు? నువ్వే కదా సూర్య?
అవును,
మరి ఇంకోటొచ్చాడే వాడు?
వాడి డమ్మీ. నమ్మకం లేదా? చేతులు చాచండి. ఆక్ పాక్ తమల పాక్, అంజనం వేస్తా, అంతా చూస్తా, గుట్టు రట్టు చేస్తా.
రే నువ్వేరా సూర్య? రా.
పార్ట్నర్, కనిపెట్టేశాను, వీడే నిజమైన సూర్య.
నువ్వు మోసపోయావు పార్ట్నర్. నేను కష్టపడి కనిపెట్టాను. నేను చెప్తున్నాను, వీడే నిజమైన సూర్య.
అర్థం లేకుండా మాట్లాడకు, వీడే సూర్య.
నువ్వే మాట్లాడుతున్నావు, వీడే నిజమైన సూర్య.
ఆల్ రైట్, నేను ఇక్కడే ఈ క్షణమే నిరూపిస్తాను.
ఆక్ పాక్ తమల పాక్, అంజనం వేస్తా, అంతా చూస్తా, గుట్టు రట్టు చేస్తా.
How is it?
ఇప్పుడు చూడు
ఆక్ పాక్ తమల పాక్, అంజనం వేస్తా, అంతా చూస్తా, గుట్టు రట్టు చేస్తా.
ఎలా ఉంది.
కాస్త చెవిలో ఇస్తారా? కాస్త కూర్చుంటారా?
విర్రవీగుతున్నారు. వీళ్ల కథ పూర్తి చేసి తీరాలి. మహాశక్తులు నా కుర్రవాణ్ణి ఇక్కడికి తీసుకొచ్చింది ఎవరు? Come on, show me. Come on, show me.
నా దగ్గరే మంత్రమా? నేను ఆడుకోవడం మొదలెడితే ఏమవుతుందో చెప్పనా? ఇప్పుడు చూడండి.
Come on, show me. నేను అనుమానించినట్టే జరిగింది. మన పార్ట్నరే మనకు శత్రువయ్యాడు.
ఏమిటి నువ్వు అనేది?
ప్రతాప్ నమ్మక ద్రోహం చేశాడు. అతను మంత్రశక్తులతో మరో సూర్యాన్ని సృష్టించి నాటకం ఆడుతున్నాడు.
దానివల్ల అతనికేం లాభం?
అర్థం కాలా? మనకు తెలియకుండా నిజమైన సూర్యాన్ని అతనే బలి చేసి దానివల్ల నీకు దక్కబోయే స్వర్ణనిధిని, నాకు దక్కబోయే అతీత శక్తుల్ని, తనకు దక్కే యవ్వనాన్ని, మూడింటిని సొంతం చేసుకోవాలి. అదే అతని పన్నాగం.
హలో
ప్రతాప్, నేను బంగారు రాజును. కొత్తగా వచ్చిన కుర్రవాడు ఎవరో నేను కనిపెట్టాను.
అలాగా? ఎవరు?
ఇలాంటి విషయాలన్నీ ఫోన్లోనా? వెంటనే కాళికాదేవి గుడికి రా.
ఓకే.
పార్ట్నర్, కాళికాదేవి గుడికి ప్రతాపం రమ్మంటున్నావే?
అంతా ముందు జాగ్రత్తకై. మన ఇద్దరి దగ్గర లేని మంత్రశక్తులు వాడి దగ్గరున్నాయి. కాళికాదేవి దగ్గర ఏ క్షుద్రశక్తులు పనిచెయ్యవు. అతను అక్కడికొస్తే తను మంత్రవాది కాడు, ఆర్డినరీ మ్యాన్. అక్కడ అతన్ని ఈజీగా క్లోజ్ చేయొచ్చు.
నన్ను చంపడానికి ప్లాన్ చేసి ఇక్కడికి రప్పించావా? నిన్ను ప్రాణాలతో వదలను.
నువ్వు నన్ను ఏమీ చేయలేవురా, ఎందుకంటే నీకున్న మంత్రశక్తులేవి ఇక్కడ పనిచెయ్యవు.
రే, నిన్ను చంపడానికి మంత్రశక్తులు ఎందుకురా?
ఆపండి! ఏమిటి అన్యాయం? కట్టుకున్న భర్త ఒకవైపు, సొంత బాబాయ్ ఒకవైపు, మీ మధ్య గొడవ. అసలేమైందండి? ఏం జరిగింది?
అది ఏమిటా లక్ష్మి, నిజానికి మేము చక్కగానే ఉన్నాం, కానీ ఇలా పోటాడుకుంటున్నాం అంటే ఆశ్చర్యంగా ఉంది.
ఏమంటున్నారు?
లక్ష్మి, నువ్వు ఊరు వెళ్ళిన తర్వాత సూర్యలాగానే ఇంకోటి మన ఇంటికి వచ్చి కూర్చున్నాడు. ఆ దొంగ పిశాచి వచ్చిన రోజు నుంచి ఎందుకు గొడవ పడుతున్నావో, ఏం పనులు చేస్తున్నావో ఏమీ అర్థం కావడం లేదు.
మన సూర్యలాగా ఇంకో సూర్య అంత మాయగా ఉందండి.
నువ్వు నాతో ఇంటికి రా, ఇద్దరు సూర్యాని నేను నీకు చూపిస్తాను. రా లక్ష్మి, రా, నువ్వే వచ్చుడు.
అవునమ్మా, రా చూపిస్తా.
సూర్య, సూర్య, సూర్య,
మేడ మీదకి వెళ్ళి చూడు.
సూర్య, సూర్య,
అమ్మా,
సూర్య, ఎవరా నేను కట్టి పడేసింది?
నన్ను కొట్టి కట్టి పడేసింది నాన్నేనమ్మా.
మీ నాన్న?
అవునమ్మా, నాకు అన్నం కూడా పెట్టడం లేదు, అడిగితే కొడుతున్నారు.
అయ్యయ్యో, అబద్ధం, అంతా నాటకం. నువ్వు నమ్మక లక్ష్మి. రై, వీడు సూర్య కాదు, సూర్యకి మళ్ళీ ఏమన్నా ఇంకో పిల్ల పిశాచి. ఎక్కడ్రా సూర్య? సూర్య ఎక్కడ్రా?
చూసావమ్మా, నాతోనే సూర్య ఏడి సూర్య ఏడని అడుగుతున్నారు. నాన్నకి పిచ్చి పట్టినట్టుంది.
ఏం కూసావురా?
ఆగండి, మిమ్మల్ని నమ్మి పిల్లని అప్పగించి వెళ్ళినందుకు బాగానే చూసుకున్నారు. కట్టేయడానికి చేతులు ఎలా వచ్చాయి? అసలు మనసు ఎలా ఒప్పిందండి? పదనాన్న వెళదాం.
ఎలా ఉంది? నన్ను దెబ్బతీయాలని నువ్వు చూసావు, కానీ నేను నిన్ను దెబ్బతీశాను చూసావా? రక్షించువాడు దేవుడే, శిక్షించువాడు దేవుడే. ఇప్పుడే యుద్ధకాండం ఆరంభం. అల్లా మాలి.
సారీ పార్ట్నర్, అనిత మాట విని నేను నిన్ను అపార్థం చేసుకున్నాను.
ఆత్మలు అబద్ధం ఆడవు, కానీ ఏదో ఒక శక్తి వాటి చేత అలా అబద్ధం ఆడించింది. అందుకే మన మధ్య ఈ గొడవ వచ్చింది.
పర్వాలేదు, నేనంతా తెలుసుకున్నాను. మనం ముగ్గురం విడిపోవడానికి ఆ పిల్ల పిశాచి తెలివిగా పనిన పన్నాగమే ఇది.
చివరికి ఆ చిట్టెలుక ఈ సింహంతోనే తలపడ్డానికి సిద్ధమయ్యింది. ఇక క్షమించి ఊరుకో.